నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం vrc గ్రౌండ్స్ నందు హోలీ హంగామా ప్రోగ్రాం మహానగరాలకు దీటుగా జరిగింది. పండుగ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఈ హోలీ హంగామా డాన్సులు కేరింతల మధ్య ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎంతో సంతోషంగా రంగులు చల్లుకుంటూ, వాటర్ డాన్స్లు చేస్తూ ఎంజాయ్ చేశారు. కార్యక్రమంలో విద్యార్థులు, పిల్లలు అందరూ కూడా ఎంతో సంతోషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భూమి ఇంట్రా మరియు నెల్లూరు hub 3 events, future fitness gym, Ashwini Jain RGP మొదలగు వారు స్పాన్సర్ చేయటం జరిగింది. ప్రత్యేకంగా ఈవెంట్లో హలీం హౌస్ వారి హలీం ప్రత్యేక ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు, ప్రజాదరణ పొందింది. ఈ కార్యక్రమానికి నగరంలోని ప్రముఖులు, వ్యాపారవేత్తలు తదితరులు ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో అక్షయ, అరవింద్, ముజీబ్, దినేష్, బాలు సంయుక్తంగా మిత్రుల సహకారంతో నిర్వహించడం వల్ల చాలా సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయమైన సంఘటన జరగకుండా పోలీస్ వారు కట్టుదిట్టమైన చర్యలు, అదే క్రమంలో ఫైర్ డిపార్ట్మెంట్ కూడా సహకరించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects. Tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry.
Faded
Holi event అయితే చాలా గ్రాండ్ గా అయితే జరుగుతుంది. నన్ను ఇక్కడికి ఈ రోజు ఇన్వైట్ చేసిన నెల్లూరు హబ్ అరవింద్ గారికి thank you so much. And నెల్లూరులో ఇంత చక్కగా, ఇంత గ్రాండ్ గా అయితే ఈవెంట్ నేను ఎప్పుడు చూడలేదు. This is the first time I'm seeing this, so thank you so much for having me here and making this event.
General గా ఇది ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా సిటీస్ లో మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు నెల్లూరులో జరుగుతుంది.
Yeah,
మీకు ఎట్లా ఉంది? మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అంటే నెల్లూరు కూడా అప్డేట్ అవుతుంది అన్న ఒక చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంది నాకు కూడా, because this is where I born, so అందుకని నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరండి?
అక్షయ.
Thank you.
Yes, hi everyone. First of all, very big thanks to all the Nellore people, ఎందుకంటే ఇంత హ్యూజ్ హిట్ అయింది. I3 events వాళ్ళు చేస్తున్న హోలీ హంగామా సీజన్ 6 చాలా చాలా హ్యూజ్ హిట్ అయింది. ఇంతమంది జనాలు, ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ కి అండ్ సపోర్ట్ చేసిన టీం అందరికి, ఎస్పెషల్ గా మన నెల్లూరు హబ్ అరవింద్ అన్న దగ్గర నుంచి ఇంకా చాలా మంది చాలా మంది సపోర్ట్ చేశారు. ఈవెంట్ కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thanks a lot. And media, press people అందరికీ కూడా thank you, thanks a lot.
General గా ఇది మహానగరాలకు ధీటుగా ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. సిటీలో ఉండేటువంటి కార్యక్రమం నెల్లూరు జరుగుతుంది. మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఎస్, అంటే మన నెల్లూరు కూడా బాగా డెవలప్ అవుతుంది అని చెప్పడానికి ఇవన్నీ కూడా కొన్ని సిగ్నేచర్స్, కొన్ని మైల్ స్టోన్స్ అనే చెప్పాలి. నవడేస్ చూసుకుంటే మనం న్యూ ఇయర్ పార్టీస్ గ్రాండ్ గా చేసుకుంటూ ఉన్నాం, హోలీ హంగామాలు చేస్తూ ఉన్నాం. ఇలా ప్రతిదీ మన నెల్లూరు వాళ్ళు కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు, యూత్ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. సో యూత్ ఇంకా ముందుకు రావడం అండ్ స్పాన్సర్స్ అలా ముందుకు వస్తూ ఉంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఫ్యూచర్ లో కూడా ఇంకా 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 ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా హ్యాపీ హోలీ. భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరఫున I3 events వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నటువంటి హోలీ హంగామా సీజన్ 6 కి హార్టీ welcome. Holi హంగామా సీజన్ 6 కి హార్టీ welcome. ఇప్పటి వరకు 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి 6వ సంవత్సరం VRC ground లో అంగరంగ వైభవంగా ఎప్పుడు రానంత మంది క్రౌడ్, మోర్ దాన్ 2000 మెంబర్స్ తోటి I3 events వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి హోలీ హంగామా సీజన్ 6 కి చాలా మంది గెస్ట్లు వచ్చున్నారు. చాలా మంది ఫ్యామిలీస్ తో లైవ్ బ్యాండ్ సూర్య గారు అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సపరేట్ రెయిన్ డాన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఫన్ పార్క్ వాళ్ళు అండ్ మనకి చూస్తూ ఉన్నారు రెయిన్ డాన్స్ తో పాటు అలాగే పిల్లలు ఎంతో మంది ఫస్ట్ టైం చాలా మంది వస్తున్నారు. అందరికీ హ్యాపీ హోలీ. ముఖ్యంగా I3 events వాళ్ళకి, నెల్లూరు హబ్ ప్రెజెన్స్ అరవింద్ గారికి స్పెషల్ thanks. అలాగే ప్రతి ఒక్కరి స్పాన్సర్స్ కి hearty welcome and congratulation. Thank you so much.
మా హలీం హౌస్ అనేది ఇప్పుడు మనం ఇక్కడ నెల్లూరు ఈవెంట్ జరుపుకున్న హోలీ హంగామా ఈవెంట్ లో మనం ప్రస్తుతం మా హలీం హౌస్ అనేది ఉంది ప్రజెంట్ రన్నింగ్ లో. సో మేము ఇక్కడ అక్కడ అందించే టేస్ట్ ఈ విధంగా మనం ఇక్కడ టేస్ట్ మొత్తం ఈ విధంగా ఇక్కడ అందిస్తున్నాము నెల్లూరు ప్రజలకి. సో మా బ్రాంచ్ వచ్చి ప్రజెంట్ అనిల్ గార్డెన్స్ దగ్గర ఉంది మన బ్రాంచ్. మీరు విజిట్ చేయాలనుకుంటే అక్కడ విజిట్.
ప్రత్యేకంగా మీరు ఈ రోజు హోలీ హంగామాలో పెట్టారు. ఆ థాట్ ఎలా వచ్చింది మీ ఇక్కడ హలీం పెట్టాలని చెప్పి?
సో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, గ్యాదర్ చాలా మంది ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ పర్వాలేదు సార్, బాగానే ఉంది.
ఎలా ఉంది సేల్స్ ఎలా ఉంది? ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది?
200, 400 సార్. మా దగ్గర 250 ml ఉంటుంది, 400 ml.
ఈ రోజు స్పెషల్ ఏమేమి పెట్టారు ఇక్కడ?
బ్రెడ్ హల్వా ఉంది మన దగ్గర స్పెషల్. ఇప్పుడు హలీంతో పాటు అది కూడా ఫ్రీగా.
మీ మెయిన్ కౌంటర్ వచ్చి ఎక్కడ?
అనిల్ గార్డెన్స్ దగ్గర మెయిన్ కౌంటర్, వివేకానంద పార్క్ దగ్గర మా మెయిన్ కౌంటర్.
మీ పేరు?
నా పేరు ముజక్కిర్ అండి.
మీతో ఈ హలీంతో పాటు ఇంకేమన్నా స్పెషల్ ఐటమ్స్ రంజాన్కి?
మన దగ్గర అక్కడ అవైలబుల్ ఉంటాయి. చికెన్ హలీము, మటన్ హలీం. నెల్లూరులో మనం చికెన్ హలీం మనమే ఇస్తున్నాము. ఎక్కడ నెల్లూరులో ఎవరు దగ్గర ఎక్కడ లేదు.
అంటే చికెన్ హలీం ఎక్కడా లేదు.
నెల్లూరు హలీం హౌస్ అనిల్ గార్డెన్స్ వివేకానంద పార్క్ దగ్గర మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో మేము స్పెషల్గా చేపించి నెల్లూరు.
చికెన్ హలీం ఎంత ఉంటుంది?
చికెన్ 150 రూపీస్ అమ్ముతున్నాం.
150 rupees. Okay, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.